అమ్మ, సొంత ఇంటి కల ఇల్లు, ఉద్యోగాలు పిల్లలకి, వైద్యం, తర్వాత మహిళలకి ఉద్యోగాలు, మహిళలకి సాధికారత. రెండు లక్షల నుంచి ఇరవై లక్షల డ్వాక్రా రుణాలు పెంచారమ్మా. సొంత ఇంటి కల ఇస్తారు, మంచినీళ్ళు ఇస్తారు. మోడీ గారికి కమలం గుర్తు, నేను పోటీ చేస్తున్నాను మోదీ గారి తరఫున. సో కమలం గుర్తు ఎంపీకి, అలాగే జయకృష్ణ గారు గ్లాసు గుర్తుతోటి పోటీ చేస్తున్నారు. పవన్ కళ్యాణ్ గారి పార్టీ. పవన్ కళ్యాణ్ గారు మన పిల్లల భవిష్యత్తు కోసం సినిమాలు చేసుకోకుండా వచ్చి ఇప్పుడు రాజకీయాల్లోకి వచ్చి మనకు మంచి జరగాలని చూస్తున్నారు. సో వారికి ఇక్కడ గ్లాస్ గుర్తు పైన, ఇది కమలం గుర్తు పైన వస్తే మన పిల్లల భవిష్యత్తు బాగుంటుందమ్మా.
జయకృష్ణ బాబు తెలుసు కదమ్మా. అమ్మా జయకృష్ణ బాబుకి గ్లాస్ ఓటు, గ్లాస్ మీద ఓటేయాల, పువ్వు మీద ఓటేయాలి, అది సరేనా?
గ్లాస్ మీద ఒకటేయండి, పువ్వు మీద మూడో నెంబర్ అమ్మా. ఇది ఇది మూడో నెంబరు, అది ఐదో నెంబరు.
మేడం, గ్యాస్ సిలిండర్ మూడు గ్యాస్ సిలిండర్ ఉచితం,
ఓకే. ఆ మూడు గ్యాస్ సిలిండర్లు ఫ్రీగా ఇస్తారు. మహిళలకి ఆర్టీసీ బస్సులో ఉచితంగా ప్రయాణం, ఏమి రూపాయి కట్టక్కర్లేదు.
ఉచిత ప్రయాణం.
ఆర్టీసీ ఛార్జీలు పెరిగిపోయినాయి కదా.
అమ్మా రండి
అండ్ మహిళలందరికీ కూడా పదిహేను వందల రూపాయలు, ఇంట్లో ఉన్న మహిళలందరికీ కూడా పదిహేను, ఎంతమంది ఉంటే అంతమంది,
ఎంతమంది ఉంటే అంత
అమ్మా.
పద్దెనిమిది సంవత్సరాలు దాటిన వాళ్ళకి పదిహేను వందల రూపాయలు ప్రతి నెల మీకు ఖర్చుల కోసం ఇస్తున్నారు.
మాయమ్మ
నాలుగు వేలు పెన్షన్.
నాలుగు వేలు పెంచి అని చేశారు. అదే వికలాంగులకైతే ఆరు వేలు చేశారు.
అమ్మ జయకృష్ణ బాబు గాజు గ్లాస్ గుర్తు మీద మన ఓటు, పువ్వు మీద మన ఓటు, పువ్వు గ్లాస్ గుర్తు జయకృష్ణ బాబు.
అందరికీ చెప్పండి అమ్మా, మంచి జరుగుతుంది. అక్కడ కేంద్రంలో మోదీ గారు, ఇక్కడ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు వస్తే చాలా బాగుంటుందమ్మా, మన జీవితాలు బాగుంటాయి.
రెండు ఓట్లు మనకు ఉంటాయి. ఆ రెండు ఓట్లు కూడా పువ్వు కోటి గ్లాస్ కోట వేయాల, సరేనా?
మోసం చేస్తున్నారు ఇప్పుడున్న ప్రభుత్వం, నమ్మొద్దమ్మా.
ఇప్పుడు అమ్మఒడి ఎంత ఇస్తున్నారమ్మా మీకు?
అమ్మఒడి వస్తుంది
అయిపోయింది
అయిపోయింది కదా.
నమస్కారం. ఈదులోకి తీసుకెళ్తాను అనుకున్నాను నేను.
వెళ్దామా?
బాబు ఈదులోకి వస్తున్నాం, ఈదులోకి వస్తాం.
పాంప్లెట్ అది, పాంప్లెట్ అది
అదమ్మా ఇదమ్మా.
అమ్మ కమలం గుర్తమ్మ, మోదీ గారు గుర్తు, మన అందరికీ మంచి జరుగుతుంది. ఎంపీగా కమలం గుర్తుకేయండి అమ్మా, ఎమ్మెల్యేగా గ్లాస్కి వేయండి అమ్మా.
మోదీ గారు తెలుసా?
గ్లాసు తీసుకోండి అమ్మా.
మోడీ గారు, మోడీ గారు తెలుసా?
మోదీ గారు తెలుసా మీకు? రేషన్ బియ్యం ఇస్తుంది మోదీ గారే మనకి. అంత్యోదయ కార్డులు ఇస్తుంది మోదీ గారే.
మేడం గారు
ఈ సింగిల్గా ఉన్నాయి, అది అది కూడా
అదే రెండు చెప్తాం, రెండు చెప్తాం.
కమలం గుర్తుకమ్మా, మోదీ గారు మంచి, మనకి రాష్ట్రానికి మంచి జరుగుతుంది. అమ్మ నమస్కారం అమ్మ. సైకిల్ గుర్తుకేమో గ్లాసు గుర్తుకేమో ఎమ్మెల్యే పవన్ కళ్యాణ్
ఆ,
ఆ, అమ్మ గా- గ్లాస్ గుర్తు, ఆ, జయకృష్ణ బాబు గారు.
గారు మంచి చేస్తారు. అండ్ ఎంపీగా కమలం గుర్తుకేయండి అమ్మా.
ఆ, గ్లాసు గుర్తుకు మన ఓటు, కమలం గుర్తుకి మన ఓటు, రెండు ఓట్లు.
మోదీ గారు గిరిజనులకు మంచి చేస్తారు.
ఆ, రెండు ఉంటాయి, రెండింటికి రెండు.
ప్రతి ఇంటికి కుళాయి ఇస్తారు,
ఆ, అది ఆ?
రెండు ఓట్లు ఎంపీ గారికి ఒకటి, ఎమ్మెల్యే గారికి ఒకటి.
ఆ.
ఇద్దరికి ఇస్తున్నారు, ముగ్గురుంటే ముగ్గురికి ఇస్తున్నారు.
మోడీ గారు, చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్
అమ్మఒడి అన్ని వంకలు పెట్టి మీకు బటన్ నొక్కుతున్నాను నొక్కుతున్నాను అంటాడు. ఆయన సొంత అకౌంట్.
చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు ఒక పిల్లలకి
ఇప్పుడు ముగ్గురికి ఇస్తారు. ఇప్పుడు ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తారు, ముగ్గురికి ఇస్తారు.
ముగ్గురు కలిశారు కదా, అందుకే ముగ్గురికి ముగ్గురికి ఇస్తాం.
మూడు పార్టీలు కలిసినాయి కదమ్మా, మూడు నెంబరు మూడు మంది.
మూడు ఐదు ఓకేనా?
ఓకే, ఖచ్చితంగా మంచి జరుగుతుందమ్మా. ఇతను అన్ని అబద్ధాలు చెప్తున్నాడు, నమ్మొద్దు, మోసం చేస్తున్నాడు.
అమ్మ గీతమ్మ నాయకత్వం, గీతమ్మ నాయకత్వం, మన ఎంపీ గారి నాయకత్వం, ఎంపీ గారి నాయకత్వం, ఎంపీ గారి నాయకత్వం.
మన గుర్తు కమలం, కమలం గాజు గ్లాస్.
నమస్కారం అమ్మా, నేను మళ్ళీ వస్తాను, మీకు ఎలక్షన్ అయ్యాక వస్తాను.
అదిగో అదిగో సార్ అధ్యక్ష. గీతమ్మ గారి నాయకత్వం, గీతమ్మ గారి నాయకత్వం, గీతమ్మ గారి నాయకత్వం, పుల్లమ్మ గారి నాయకత్వం, పుల్లమ్మ గారి నాయకత్వం. కమలం గుర్తుకే, కమలం గుర్తుకే, కమలం గుర్తుకే.
ఇంటింటికి కుళాయి ఇస్తారు అండ్ సొంత ఇల్లు ఇస్తారు. మహిళలకి ఇరవై లక్షలు డ్వాక్రా రుణం ఇస్తున్నారు ఇప్పుడు. అండ్ అదే కాకుండా ముద్రా లోన్స్ లో కూడా ఇరవై లక్షలు ఇస్తున్నారు. మన గిరిజనులకి అన్ని ఫెసిలిటీస్ కల్పిస్తుంది మోదీ గారి ప్రభుత్వం. సో మోదీ గారు వస్తే మళ్ళీ దేశంలో మనకి మంచి జరుగుతుంది. ఇక్కడ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, ఇక్కడ గ్లాస్ వస్తుంది అమ్మ. తప్పనిసరిగా చేయండి అమ్మ.
ఏం చేద్దాం? నేను వెళ్దాం ఆఫీస్ ఎంత ఏర్పాటు చేస్తాను.
దేశానికి మంచి జరుగుతుంది. అరవై సంవత్సరాల పైబడిన వాళ్ళకి, అరవై డెబ్బై సంవత్సరాలు పైబడిన వాళ్ళకి ఎవరైతే ఆరోగ్య సమస్యలు ఉన్నాయో సంవత్సరానికి ఐదు లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ ఇస్తున్నారమ్మా మోదీ గారు సంవత్సరానికి. ఆ ఫామ్ పట్టుకొస్తారు, మీరు ఫామ్ ఫిల్ చేసి ఇచ్చేస్తే మీకు కార్డులు చేసి ఇచ్చేస్తారు. ఎవరైతే డెబ్బై ఏళ్ళు పైన ఉన్నారో వాళ్ళకి ఐదు లక్షల రూపాయలు
సత్యబాబు రాలేదా? సత్యబాబు వెనక్కి ఉండిపోతున్నాడు జనసేన.
సంతు
చేస్తాను. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది ఉన్నానమ్మా, అప్పుడు చాలా ఇచ్చాను నేను. మొత్తం లైట్లు గీట్లు అన్నీ మేము ఇచ్చాము అప్పుడు.
అదే అదే
పాంప్లెట్లు ఎలా నొక్కాలని అవి కూడా రేపు వచ్చేస్తాయి.